హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి తెలంగాణ గవర్నమెంట్ మొట్టమొదటి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు చూస్తూ ఉన్నాము. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ముదముతో సీతాముదిక లక్ష్మణులు కదిసి కొలవగా రఘుపతి యుండెడి అంటూ రాళ్లను సైతం కరిగించేటువంటి రాగాలతో, తేనెలూరే కమనీయ స్వరాలతో కోసలేంద్రుని మదిగెలిచి కోదండ పాణికి కోవెల కట్టి చరిత్రకెక్కినటువంటి చరితార్థుడు అనమాట ఈ యొక్క భక్త రామదాసు. వాగ్గేయకారుడు రామదాసు ఉపవాచకం చూడబోతున్నాము. గోదావరి భద్రాచలము భారతదేశంలో పవిత్రమైనటువంటి నదుల్లో గంగా యమునల తర్వాత చెప్పుకోదగినటువంటిది గోదావరి అనమాట. గోదావరి మానవులకు సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. గోదావరి దక్షిణ భారతదేశంలోని నదులకెల్లా చాలా పొడవైంది. ఇది మహారాష్ట్రలోని నాసికా త్రయంబకంలో క్షేత్రంలో పుట్టి ఎత్తైన కొండల మధ్య ఇరుకైనటువంటి మార్గాల గుండా చిన్న చిన్న నదులని కలుపుకుంటూ 900 మైళ్ళు ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తూ ఉందన్నమాట. ఇది ఈ గోదావరికి ఉత్తర పుట్టొడ్డున ఉన్నటువంటి దట్టమైనటువంటి అడవుల మధ్య భద్రాచలము ఉన్నది. అయితే ఆ అడవుల మధ్యన 16వ శతాబ్దం తర్వాత ప్రస్తుతము ఉన్న భద్రాచలము పుణ్యక్షేత్రము రూపుదిద్దుకున్నది. అంటే భద్రాచలంలో శ్రీరాముల వారు ఉన్నారనమాట. భద్రాచలాన్ని భద్రాద్రి లేదా భద్రగిరి అని కూడా అంటారు. సరే, ఈ యొక్క భద్రాద్రి గురించి భద్రగిరి ఎలా ఏర్పడింది అనే దానికి ఒక కథ ఉన్నది. గోల్కొండ రాజ్యము తానాషా. దక్షిణ భారత రాజ్యాల్లో గోల్కొండ రాజ్యము కూడా ఒకటి. గోల్కొండను పరిపాలించినటువంటి రాజులు ప్రజల హితము కోరిన వారు, ధర్మబద్ధంగా పరిపాలించేవారు. ఆ రాజుల మాతృభాష తెలుగు కాదు. అయినా వాళ్ళలో కొందరు తెలుగు నేర్చుకుని తెలుగు భాషను ప్రోత్సహించి తెలుగు కావ్యాల్ని అంకితంగా తీసుకున్నారు కూడా. తెలుగు చాటువుల్లో కనిపించేటువంటి మల్కిభరాముడు గోల్కొండ ప్రభు అయినటువంటి ఇబ్రహీం కులీ కుతుబ్ షా అన్నది అందరికీ తెలిసిన విషయమే. కుతుబ్ షాహీ వంశంలోని నాలుగో రాజు మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలోనే నేటి హైదరాబాద్ నగరం నిర్మాణమైంది. గోల్కొండ రాజ్యాన్ని పాలించినటువంటి చిట్ట చివరి రాజు అబుల్ హసన్ కుతుబ్ షా ఎంతో ఉత్తముడైనటువంటి తన ప్రజలనందరినీ నిష్పక్షపాత బుద్ధితో పాలించి ప్రజల చేత తానాషా అని బిరుదు పొందాడు. సరే, తానాషా అంటే ఏంటి అంటే మంచి రాజు అని అర్థం అనమాట ఉర్దూలో. తానాషాని సాధారణంగా తానీషా అని కూడా అంటారు. సరే, అక్కన్న మాదన్నల గురించి తెలుసుకుందాము. అక్కన్న మాదన్నలు అనేటువంటి వాళ్ళు తానాషా కొలువులో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళలో అక్కన్న మంత్రిగాను దండనాయకుడిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. మాదన్న ప్రధానమంత్రి. మాదన్న అసలు పేరు సూర్యప్రకాష్ రావు. ఈ అన్నదమ్ములు ఇద్దరూ ఔరంగజేబు దాడుల నుంచి గోల్కొండ రాజ్యాన్ని కాపాడడంలో ప్రధాన పాత్ర వహించారనమాట వీళ్ళిద్దరూ. మహారాష్ట్ర నాయకుడైనటువంటి శివాజీకి తానీషాకు సంధి జరిపించారు. అక్కన్న మాదన్నలు బతికి ఉన్నంతకాలము ఢిల్లీ సుల్తాను గోల్కొండను ఆక్రమించుకోలేకపోయాడనమాట. వాళ్ళు అన్నదమ్ములు కాకపోయినా ఒకరి నుంచి మరొకరు వేరు చేయలేనంత సన్నిహితంగా కలిసిపోయారు. వీరి హత్య జరిగిన అనంతరమే ఔరంగజేబు తానాషాను బందీ చేయగలిగాడనమాట. ఒక ముస్లిం రాజ్యానికి మంత్రులుగా హిందువులు ఉండడము ఔరంగజేబు సహించలేకపోయాడు. అక్కన్న మాదన్నలను వదిలించుకోమని ఔరంగజేబు ఎంత చెప్పినా తానాషా వారిని వదులుకోలేదు. అక్కన్న మాదన్నలకు తానాషాతో గల అనుబంధము హిందూ ముస్లింల ఐకమత్యాన్ని గురించి మనము స్నేహ సౌహార్ద్రతను చాటుచున్నది. అంటే ఇద్దరు ముస్లిములు హిందువులు అనేటువంటిది మనమందరము హిందువులు ముస్లిములు క్రైస్తవులు తర్వాత వచ్చే సిక్కులు ఇవన్నీ మతాలు పక్కన పెడితే మనందరము మనుషులము. ముందు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మనమందరము మనుషులం. మనుషుల తర్వాతనే ఆ మతాలు అనేటువంటిది ఏర్పడినాయి, మనుషుల ద్వారానే ఏర్పడినాయి. వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని కొలుస్తూ ఒక్కొక్క జాతిని వేరుపరుచుకుంటూ ఆ కాలంలో ఉన్నారు. కానీ ముందు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే మనమందరము మనుషులము, మనందరిది ఒకే రక్తము అనేటువంటిది మనము గమనించాలి. సరే, గోపన్న పుట్టుక ఖమ్మం జిల్లాలోని తాలూకా కేంద్రం అయినటువంటి నేలకొండపల్లి గ్రామంలో 17వ శతాబ్దంలో లింగన్న కామమ్మ అనేటువంటి దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటిన కంచెర్ల అనేటువంటి ఆ దంపతులు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా అనురాగంతో కాలం గడిపేవాళ్ళు. సుమారు 1620 ప్రాంతంలో వాళ్ళకి ఒక మగ్గుబిడ్డ కలిగాడనమాట. సరే, ఈ బాల్యంలో ఏ విధంగా ఉండేది ఈ యొక్క గోపన్న? తల్లిదండ్రులు ఆ బిడ్డను గోపన్న అని పేరు పెట్టారు. 5వ ఏట అక్షరాభ్యాసం చేశారు. గోపన్నకు తగినటువంటి వయసు రాగానే ఉపనయనం చేశారనమాట. శాస్త్ర పండితులైనటువంటి రఘునాథ భట్టాచార్యుల వంటి వైష్ణవాదీక్ష గురువుల గోపన్నకు బాలరామాయణాన్ని తాత్పర్య సహితంగా చెప్పడం జరిగింది. అందువల్ల చిన్నతనం నుంచే గోపన్నకు మనసులో శ్రీరాముడి మహిమలు నాటుకొని పోయాయన్నమాట. ఎక్కువగా వచ్చే శ్రీరాముని గురించి తలుచుకుంటూ ఉండేవాడు. ఎప్పుడు సీతారాముల విగ్రహాలకు పూజలు చేస్తూ భక్తితో పూజ చేసేవాడు. తర్వాత తన స్నేహితులతో పాటు రామభజనలు కూడా చేసేవాడు, రామకోటి రాసేవాడు. సో ఈ విధంగా 5 ఏళ్ల వయసులోనే గోపన్నకు ఎంత రామభక్తి ఉండేదంటే తాను కూడా రాముడున్న కాలంలోనే పుట్టి ఉంటే సుగ్రీవుడు ఆంజనేయుడు వలె భక్తితో శ్రీరాముణ్ణి సేవించే భాగ్యం లభించేది కదా అని అనుకునేవాడు అనమాట. ఈ విధంగా ఎంత రామభక్తి పరాయణుడైనటువంటి గోపన్న సర్వశాస్త్రాలను నేర్చుకుని తల్లిదండ్రులను తృప్తిపరిచాడనమాట. కానీ విద్యావంతుడు దైవభక్తియుక్తుడైనటువంటి పుత్రుడు అభివృద్ధి చూసి ఆనందించేటువంటి భాగ్యం ఆ తల్లిదండ్రులకు లేదు. ఎందుకంటే వారు చిన్నప్పుడే కళ్ళు మూసారనమాట. కొద్ది రోజులకే వారు కన్ను మూసారు. ఆ తర్వాత గోపన్న తారక మంత్రోపదేశము, ఇంటి భారమంతా గోపన్న మీదే పడింది. బంధుమిత్రుల సలహా మీద గోపన్న పెళ్లి చేసుకున్నాడు. భార్య కమల సౌందర్యవతి, సకల సద్గుణాలు కలిగినటువంటి ఉత్తమ ఇల్లాలు. సంసార భారాన్ని ఎంతో జాగ్రత్తగా మోసుకుంటూ భర్త మనసును అనుసరించి నడుచుకునేదనమాట ఆ యొక్క స్త్రీమూర్తి. ఆ దంపతులిద్దరూ ఇంటికి వచ్చే అతిథులను సేవించుకుంటూ అన్నప్రసాదం చేసేవారు. ఒకనాడు కబీర్ దాసు గోపన్న ఇంటికి సమీపంలో హరినామ సంకీర్తన చేసుకుంటూ వచ్చాడనమాట. ఆ తర్వాత ఇంట్లో నుండి బయటికి వచ్చి గోపన్న కబీరును చూశాడు. అతడు కూడా గోపన్నను చూసి చేతులు చాచి పిలిచాడు. గోపన్నలో భగవద్భక్తి లక్షణాలు కనిపించాయి కబీరునికి.
గోపన్న, నీలో శాంతి, సౌమనస్యము వంటి సద్గుణాలున్నాయి. నీకు అఖండ యోగము, శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతాయి. నేను చెప్పిన విధంగా నీవు ఓం రామాయ నమః అనేటువంటి అక్షరాలను తారక మంత్రాన్ని నియమంతో పారాయణం చెయ్యి. నీకు త్వరలో ఆ భగవంతుడు ప్రత్యక్షమవుతాడు అని కబీరు గోపన్నకు తారక మంత్రోపదేశం చేశాడనమాట. కబీరు వల్ల తారక మంత్రోపదేశం పొందినటువంటి గోపన్న శ్రీరామనామము మరువాం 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 అంటూ సిద్ధము యమునికి వెరువాం వెరువాం అని సంకీర్తనలు పాడడం ప్రారంభించాడనమాట. కొంతకాలానికి గోపన్నకు ఒక కుమారుడు పుట్టాడు. తల్లిదండ్రులు ఆ బిడ్డకు రఘురాముడు అని పేరు పెట్టారు. ఈ విధంగా తన బిడ్డలో కూడా రాముడిని చూసుకుంటూ వచ్చాడనమాట. ఆ బిడ్డను కూడా గోపన్న సాంప్రదాయ పద్ధతిలోనే పెంచుతున్నాడు. ఒకనాటి రాత్రి కలలో గోపన్నకు రాముడు కనిపించి త్వరలో నీవు భద్రాచలానికి తహసీల్దారుగా వస్తావు అని అన్నాడనమాట. భద్రాచలానికి తహసీల్దార్ కావడం, గోపన్న నిరుపేదలకు సహాయం చేసుకుంటూ అన్న సంతర్పణ చేసుకుంటూ నియమ నిష్టలతో భజన కార్యక్రమాలతో పాటు కాలం గడిపేవాడు. కాలక్రమేణా పూర్వులు సంపాదించినటువంటి ఇచ్చినటువంటి ఆస్తి మొత్తం తగ్గిపోయింది. అంటే ఇచ్చుకుంటూ పోతే ఆస్తి మొత్తము తగ్గిపోతుందన్నమాట. కాబట్టి దీనికి తోడు 17వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో ఏర్పడ్డ కరువు కాటకాలు గోపన్నకు బాగా కుంగదీశాయి. మామూలుగా వచ్చేసి ఆ కాలంలో ఎక్కువ కరువు ఉండిందనమాట. దానికి తగ్గట్టు మనము ఎక్కువ పన్నులను చెల్లించేవాళ్ళం అనమాట మహమ్మదీయ రాజులకి. దాని ఫలితంగా ఏదైనా ఉద్యోగం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అక్కన్న మాదన్నలు గుర్తుకొచ్చారు. వారి సహాయంతో తానాషా కొలువులో ఏదైనా నౌకరి సంపాదించాలనుకున్నాడు. ఒకనాడు గోల్కొండకు పోయి అక్కన్న మాదన్నలతో తన పరిస్థితి చెప్పుకున్నాడు. చెప్పుకున్న వెంటనే వాళ్ళు గోపన్నను తానాషా దగ్గరికి తీసుకుని వెళ్లారు. గోపన్నకు ఏదైనా మంచి ఉద్యోగం ఇవ్వాలని తానాషా అనుకున్నాడు. అక్కన్న మాదన్నల సూచనల మేరకు గోపన్నను భద్రాచలము తుకిడికి తాలూకాకు తహసీల్దార్గా నియమించారు. తానాషా ఉద్యోగ నియామక ఉత్తర్వులను తీసుకుని అక్కన్న మాదన్నలను తానాషా కృతజ్ఞతలు చెప్పుకొని గోపన్న భద్రాచలం చేరుకున్నాడు. ఆ విధంగా భద్రాచలం చేరుకున్నటువంటి గోపన్న రామదాస్ కావడము ఏ విధంగా అనేటువంటి మనం చూద్దాము. రైతులతో కలుపుగోలుగా ఉంటూ గోపన్న తన బాధ్యతను చక్కగా నిర్వహించాడు. అట్లాగే భద్రాచల రామచంద్రునికి వేళ తప్పక సేవలు కూడా చేసుకున్నాడు. రామకోటి రాయడం మానలేదు. ఒకసారి రామకోటి పూర్తి చేసిన శుభ సమయంలో అన్న సమారాధక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. వంటవాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఇంతలో సంతర్పణ కోసం వండినటువంటి అన్నపు గంజి వార్చడానికి తవ్విన గంజిగుంటలో నుంచి కెవ్వున కేక వినిపించింది. గోపన్న భార్య కేక వినిపించిన వైపు పరిగెత్తి చూసింది. వాళ్ళ కుమారుడు వేడి గంజిగుంటలో పడినప్పుడు వేసిన కేక అది. అది క్షణాల్లోనే కుమారుడు మరణించాడనమాట. చూడండి ఎంత బాధాకరమైనటువంటి విషయమో. పుట్టినటువంటి ఒకే ఒక కుమారుడు వచ్చేసి మరణించడం జరిగింది. విషయం తెలుసుకుని గోపన్న కూడా లోపలికి పరిగెత్తుకుని వచ్చాడు. అప్పటికే రాముడి ఉన్నాడని నమ్మినవాడు ఆయన.
ఆ రాముణ్ణే ప్రార్థించి బిడ్డను బతికించుకోవాలనుకున్నాడు. భార్య కమల ఊరి జనం వెంటరాగానే భద్రాద్రి రాముణ్ణి సమీపించాడు. ఆ బిడ్డను భగవంతుడి పాదాల మీద పెట్టాడు. పెట్టి, నేనే అపరాధం చేశాను, వేళ తప్పక నిన్ను సేవ చేస్తున్నాను కదా, ఏనాడు తెలిసి నీకు ఏ లోటు చేయలేదు, ఒక్కగానొక్క బిడ్డను, ఆ బిడ్డను నీ వద్దకు అప్పుడే తీసుకెళ్తావా అని అంటూ అనేక విధాలుగా రామునికి వేడుకున్నాడనమాట. వేడుకున్న వెంటనే రాముని మనసు కరిగింది, ప్రసన్నుడయ్యాడు. చనిపోయిన బిడ్డ నిద్ర నుండి లేచినట్టు లేచాడనమాట. గోపన్న భక్తికి మెచ్చి ప్రజలందరూ చేతులు జోడించారు. నిజమైన రామభక్తుడని కొనియాడారనమాట. ఈ విధంగా ఆనాటి నుంచే గోపన్నను అందరూ రామదాసు అని పిలవడం మొదలుపెట్టారనమాట. ఈ విధంగా అతనికి రామదాసు అనేటువంటి పేరు లభించింది. బందీఖానాలో రామదాసు భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడిని చూడడానికి జనం తండోపతండాలుగా రావడం మొదలైంది. మొదలయ్యేసరికి అందువల్ల యాత్రికులకు సౌకర్యాలు కలుగజేయవలనని బాధ్యత తహసీల్దార్గా తన మీద పడింది. అట్లాగే రాముని ఆలయానికి ఒక గోపురము, ప్రాకారము, మండపం కట్టించి ఆలయాన్ని బాగు చేయవలసినటువంటి అవసరం కూడా ఏర్పడింది. దీనికోసం ఒకనాడు గోపన్న ఆ ఊళ్ళో రైతులను పిలిపించి, మనమంతా ఒక మంచి పని చేద్దాము, మీరు నాతో సహకరించండి అని గోపన్న విషయం చెప్పాడు. ఊరి జనం అట్లాగే అంగీకరించి ఎవరి శక్తి కొద్దీ వారు సహాయం చేయడానికి సిద్ధమయ్యారు. ఆలయ నిర్మాణం మొదలైంది. 6 లక్షల వరహాలు ఖర్చు పెట్టి దేవతా విగ్రహాలకు ఆభరణాలు కూడా చేయించాడు. అయితే ఊళ్ళో వాళ్ళు కొందరు గోపన్న చేసిన దాన్ని మెచ్చలేదనమాట. పైగా కోపగించుకున్నారు కూడా. సర్కారు పైకాన్ని అంటే ప్రభుత్వ భద్రాచలంలో గోదావరి తీరంలో వెలిసినటువంటి శ్రీ సీతారామచంద్రుల స్వామి యొక్క దేవాలయం అనమాట. సో అనుమతి లేకుండా ఖర్చు చేయడం రాజద్రోహము అన్నారు. కానీ గోపన్న మాత్రం భయపడలేదు. నా కోసము ఇంటి అవసరానికో ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టలేదు కదా, ఖర్చు పెట్టినదంతా భగవంతుడి కోసమే కదా అని అనుకున్నాడు గోపన్న. విషయం తానాషా వరకు చేరింది. తానాషా ఆజ్ఞ మేరకు హర్కారులు గోపన్నను తానాషా వద్దకు కట్టి తీసుకుని వచ్చారు. అపరాధిగా తన ముందు నిల్చున్నటువంటి గోపన్నను చూసి తానాషా ఎందుకు ఈ పని చేశావని ప్రశ్నించాడనమాట. ప్రభు, నేను ప్రభుత్వ ధనాన్ని మీ అనుమతి లేకుండా ఖర్చు పెట్టిన మాట వాస్తవము. అయితే దాన్ని నేను నా సొంతానికి వాడుకోలేదు. తమ ఏలుబడిలో ఉన్నటువంటి భద్రాద్రి రామాలయాన్ని పునరుద్ధరించి తమ కీర్తి ప్రతిష్టలను దిగాంతాలకు వ్యాపింపచేయాలనేటువంటిది ఆ పని చేశాను అన్నాడు. ఇకపై ప్రభువుల వారి చిత్తము అని గోపన్న సమాధానమిచ్చాడనమాట. ఈ మాటలకు తానాషా లోలోపల సంతోషించాడు. కానీ గోపన్నను వదిలిపెట్టితే తక్కిన తహసీల్దార్లు కూడా ఏదో ఒక విధంగా ప్రభుత్వ డబ్బును ఖర్చు పెట్టి ఇట్లాగే క్షమాభిక్ష వేడుకుంటారేమో అనేసి ప్రభుత్వానికి వచ్చేది సున్నే కదా, కనుక గోపన్నను విడిచిపెట్టకూడదనుకున్నాడు. గోపన్నను చెరసాలలో ఉంచి డబ్బు కట్టే వరకు కఠినంగా శిక్షించమని సరదార్లకు ఆజ్ఞాపించాడు. సరదార్లు రామదాసుని చెరలో పెట్టి బాధించడం మొదలుపెట్టారు. ఈ విధంగా రామదాసుని తానాషా కష్టపెట్టడము, చెరసాల పైన రామదాసు భద్రాద్రి రాముడిచే నమ్ముకొని కీర్తనలు పాడుకుంటూ రామభజన చేసుకుంటూ ఉన్నాడు. బందీఖానా వాళ్ళు పెట్టే బాధలు పడలేక నా వల్ల కాదు రామా అని మొరపెట్టుకునేవాడనమాట. ప్రతిరోజు సరదారులచే కొరడా దెబ్బలు తినేవాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక రామదాసు అబ్బబ్బా దెబ్బలకు తాళలేక రామప్ప గొబ్బున నన్నాదు కోరా అంటూ దేవుణ్ణి ప్రార్థించేవాడు. జైలులో ఉన్నటువంటి 12 సంవత్సరాల కాలంలో రామదాసు రాముడిపై అనేక కీర్తనలు రాశాడనమాట. వాటిలో భక్తి, ఆవేదన, ఆర్తి, ప్రేమ మొదలైనటువంటివి కనిపిస్తాయి. ఈ కీర్తనల్లో కొన్ని సందర్భాల్లో రాముడికి దెప్పి పొడవడం కూడా జరిగిందనమాట. ఎట్లా అంటే, ఇక్ష్వాకు కుల తిలక ఇకనైన పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులే వరింక రామచంద్రుడా, భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, ఆ పతకమునకు బట్టే 10,000 వరహాలు రామచంద్ర, శత్రుఘ్నునకు నేను చేయిస్తి మొలత్రాడు రామచంద్ర, ఆ మొలత్రాడికి బట్టే మోహరీలు 10,000 రామచంద్ర, లక్ష్మణునకు చేయిస్తి ముత్యాల పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర, సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర, ఆ పతకమునకు బట్టే 10,000 వరహాలు రామచంద్ర అంటూ ఈ విధంగా వచ్చేసి ఎత్తి పొడుస్తూ అనేకమైనటువంటి కీర్తనలు ఈయన రాయడం జరిగిందనమాట. ఆ పద్యం కంటిన్యూస్. కరికితురాయి మెలుపుగా చేయిస్తి రామచంద్ర, నీకు కులుకుచూ తిరిగెదవు ఎవరబ్బ సొమ్మని రామచంద్ర, నీ తండ్రి దశరథ మహారాజు పెట్టెన రామచంద్ర, లేక మీ మామ జనక మహారాజు పంపిన రామచంద్ర, అబ్బా తిట్టితినని ఆయాసపడవద్దు రామచంద్ర, ఈ దెబ్బల కోర్వక అబ్బా తిట్టినయ్యా రామచంద్ర, భక్తులందరినీ పరిపాలించడి శ్రీరామచంద్ర, నీవు క్షేమముగా శ్రీరామదాసుని ఏలు రామచంద్ర రామచంద్ర. ఇంత జరిగినా రాముడు కరుణించలేదు అని ఇక లాభం లేదనుకుని తల్లి అయినటువంటి చెప్తుందన్న నమ్మకంతో నన్ను బ్రోమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోమని చెప్పవే అని సీతమ్మని ప్రార్థించాడనమాట. దయగల సీతమ్మ తల్లి శ్రీరామునితో, స్వామి, పూర్వము మీరు ప్రహ్లాదుని గజరాజుని రక్షించలేదా? నా మనవి విని తొందరగా రామదాసుని చెరసాల నుండి విడిపించండి, పైకం చెల్లించి రామదాసుని రక్షించండి అని ప్రార్థించాడు. అప్పుడు రాముడు లక్ష్మణునితో కలిసి మారువేషంలో గోల్కొండకు ప్రయాణమయ్యారన్నమాట. తానాషా రామలక్ష్మణుల యొక్క సంవాదము. చెరలో 12 సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి రామదాసును విడిపించాలని రాముడు నిశ్చయించుకున్నాడు. తానాషాకు 6 లక్షల వరహాలు చెల్లించడమే తక్షణ కర్తవ్యంగా భావించి సేవకుల వేషాలతో రామలక్ష్మణులు ఇద్దరు తానాషా అంతఃపురంలోకి వెళ్ళారన్నమాట. మారువేషాలతో ఉన్న రామలక్ష్మణులు తానాషా గదిని సమీపించి, తలుపు తీయవయ్యా తానాషా, నీకు ఇయ్యడమే పైకము నీయవచ్చితమయ్యా, తలుపు తీయమయ్యా అని కొట్టారనమాట. తానీషా తలుపు తీసి నివ్వెరపోయాడు. ఇంత రాత్రి వేళ తన అంతఃపురంలోకి ప్రవేశించే ధైర్యం గల వ్యక్తులెవరా అని ఆశ్చర్యపోయాడనమాట. జగన్మోహకారకులైనటువంటి రామలక్ష్మణులను కనిపెట్టలేకపోయాడు. వాళ్ళ మధ్య సంభాషణ ఇట్లా జరిగిందనమాట. తానాషా ఈ విధంగా అడుగుతున్నాడు, ఏ దేశమున నుండి వారు మీరు, ఎందు నుండి ఈట వచ్చినారు? రామలక్ష్మణులు, తొలుత గోదావరి యందు మా స్థలము భద్రాచలమందు. తానాషా, ఎవరి జవానులు మీరు, మిమ్మెవరు పంపగా వచ్చినారు అన్నారు. రామలక్ష్మణులు, దాస జవానులు మేము, రామదాసు పంపక వచ్చినాము. దానాషా, ఏమి కులము వారు మీరు, మీరిద్దరూ నే వరుస వారు అని అడిగేసరికి రామలక్ష్మణులు, ఇన వంశమున పుట్టినాము, మేమిద్దరం అన్నదమ్ములము. తానాషా, ఏమి నామము గలవారు, మీరేమి నియమము గలవారు అంటే రామలక్ష్మణులు రామోజీ లక్ష్మోజీ నామము వహవా, మేము రామానుజ మతము వారము అన్నాడనమాట. తానాషా, ఎందుకు పంపించినారు, మీరేమి పనిగా వచ్చినారు అన్నారనమాట. రామలక్ష్మణులు సర్కార్బాకి పైకము మా చేత పంపక వచ్చినాము. తానాషా, పంపిన పైకము తెండి, యా పైకము తమాషా చూడండి అంటూ అని తానాషా అంటుండగానే అతని ముందర నేలపై బంగారు వరాహాల రాసిపడి ఉంది. తానాషాకు నోట మాట రాలేదు. ఆ పైకము తీసుకుని తానాషా రాజముద్ర వేసి రసీదు ఇవ్వగానే దాన్ని తీసుకుని వెంటనే రామలక్ష్మణులు చెరలో ఉన్న రామదాసుకు రసీదు ఇద్దామని తానాషా వేషంలో బయలుదేరారనమాట. చెరలో ఉన్నటువంటి రామదాసు ఆ సమయంలో, అయ్యో శ్రీరామచంద్రుడు ఎంతోమందిని కాపాడండే, నన్ను మాత్రము రక్షించడం లేదే అని దిగులు పడుతున్నాడు. ఇంతలో రామలక్ష్మణులు చెర వద్దకు వచ్చారు. తానాషా వేషంలో రాముడు రామదాసు పాకీ పైకము ముట్టింది, ఇదిగో రసీదు అని రసీదు ఇచ్చి మాయమైపోయాడు. లక్ష్మణుడితో పాటు ఇదంతా రామమహిమే అనుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా భక్తి కీర్తనలు ఆలాపించాడు రామదాస్ అనమాట. ఆ తర్వాత పొద్దున తానాషా మేల్కొని తన ముందున్నటువంటి వరాహల రాశిని చూశాడు. రాత్రి జరిగింది కల కాదు, నిజమే అని నిశ్చయించుకున్నాడు. భార్యను చూసి ఇదంతా రామమాయ అని చెప్పాడు. అయ్యో ఆ దేవదేవునికి సేవలు చేయలేదే అని కుంగిపోయాడు. రామదాసు భక్తికి ముగ్ధుడయ్యాడనమాట. సకల మర్యాదలతో రామదాసును గౌరవించాలనుకున్నాడు. రామదాసును విడిపించి కొలువుకు తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. అక్కన్న మాదన్నలు చెరసాలకు వెళ్ళి రామదాసుతో జరిగిందంతా చెప్పారనమాట. చెప్పేసరికి రామదాసు ఆశ్చర్యపోయాడు. తనకంటే తానాషా అదృష్టవంతుడని మెచ్చుకున్నాడనమాట. రాజమర్యాదలతో రామదాసును కొలువుకు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత తానాషా తాను ఇంతకుముందు రామలక్ష్మణులకు రసీదు ఇచ్చానన్న సంగతి కూడా భక్తి పారవస్యంలో మర్చిపోయి మనలా రామదాసుకు రసీదు ఇవ్వబోయాడనమాట.
శ్రీరామదర్శనముతో ధన్యుడైనటువంటి తానాషాను రామదాసు భక్తి పార్వస్యంతో భగవంతుని దాసునిగా చేసుకున్నటువంటి రామదాసును తానాషా పరస్పరము అభినందించుకున్నారనమాట. తర్వాత రామదాసును ఇన్నాళ్ళు కష్టపెట్టినందుకు తానాషా పశ్చాత్తాపడి రామలక్ష్మణులు తనకు చెల్లించినటువంటి డబ్బుతో పాటు పట్టు వస్త్రాలు కూడా ఇచ్చి భద్రాచలాన్ని శ్రీరామచంద్రునికి మాన్యంగా ప్రకటించాడనమాట. ఇచ్చిన తర్వాత భక్త రామదాసు తానీషాకు కృతజ్ఞతలు చెప్పుకొని భద్రాచలానికి వెళ్ళిపోయాడు, బయలుదేరాడు. రామదాసు భద్రాచలం చేరడము. భద్రాచలానికి చేరుకున్న రామదాసు తానాషా ఇచ్చినటువంటి పట్టు వస్త్రాలను దేవునికి సమర్పించి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. చెర నుండి రామదాసు విడుదలై వచ్చాడన్న సంగతి తెలిసి ఊరి జనము గంధ పుష్ప తాంబూల చందనాది పూజా ద్రవ్యాలతో ఎదురొచ్చి రామదాసుకు సాష్టాంగ దండ ప్రమాణం చేశారు. రామదాసు రామభజన చేసుకుంటూ ఆలయానికి ప్రయాణమయ్యాడు. రామదాసు మంది మార్బలాలతో ఆలయానికి వస్తున్నాడన్న విషయం ముందే తెలుసుకున్న ఆలయ పూజారులు తలుపులు తీయించి సమస్త పూజా ద్రవ్యాలు సిద్ధం చేసి ఎదురు చూస్తూ ఉన్నారు. రామదాసు రాగానే గోపుర ద్వారాలు తెరుచుకున్నాయి. ఆనంద బాష్పాలతో రామదాసు రామనామము బల్కవే పాపపు జిహ్వా రామనామము బల్కవే అంటూ రామనామ సంకీర్తన చేసుకుంటూ అనంతరము రామదాసు ఆధ్వర్యములో సీతారామ కళ్యాణము కన్నుల పండుగగా జరిగిందనమాట. తర్వాత గర్భగృహములో ప్రవేశించి సీతాలక్ష్మణ సమేతుడైనటువంటి రాముణ్ణి చూసి ఆనంద బాష్పాలు కారుతుండగా సర్వం మరిచిపోయి రామభక్తిలో లీనమై సద్గద సర్పముతో స్వరముతో కంటి నేడు మా సీతారాముల కనుగొంటి నేడు అంటూ గానం చేశాడనమాట ఆ యొక్క రామదాసు. భద్రాచలములో జరిగేటువంటి సీతారామచంద్ర స్వామి గారి యొక్క కళ్యాణోత్సవం అనమాట. ఆ తర్వాత గర్భగృహంలో ప్రవేశించి సీతాలక్ష్మణ సమేతుడైనటువంటి రాముని చూసి ఆనంద బాష్పాలు కారుతుండగా సర్వం మరిచిపోయి రామభక్తిలో లీనమై గద్గద స్వరముతో కంటి నేడు మా సీతారాముల కనుగొంటి నేడు అను గానం చేశాడు. పరమభక్తుడైనటువంటి రామదాసు ఇట్లా అనేక కీర్తనలతో పాటుగా దాశరథి శతకాన్ని కూడా రాశాడు. అందులో దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటముతో పద్యాలుంటాయి. అంటే దాశరథి అంటే దశరథుని యొక్క కుమారుడు అని అర్థం అనమాట. జుర్రెద నీ కథామృతము జుర్రెద నీ పద కంజతోయమున్ జుర్రెద రామనామమున్ జొబ్బిలుచున్న సుధారసంబు వే జుర్రెద జుర్రు జుర్రంగా రుచుల్ గనువారి పాదంబు గూర్పవే తర్రులతోడి పొత్తికడ రాసరది కరుణాపయోనిధి. ఈ విధంగా రామదాసు భద్రాద్రిలో ఉంటూ హరినామ స్మరణాలతో కాలము వెళ్ళబుచ్చుచు జీవన్ముక్తుడయ్యాడనమాట. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చంద్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అంటూ ఈ యొక్క తెలుగు విశ్వవిద్యాలయం ప్రచురణ ఆధారంగా ఈ యొక్క పాఠాన్ని రచించడము జరిగింది.